Hi guys, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మనం ఏం నేర్చుకుందాం అంటే చిన్నపిల్లల ప్యాంట్ ఇట్లా కాళ్ళ దగ్గర చిన్న చిన్న కుచ్చులు పెట్టి ఎట్లా కుట్టాలో సింపుల్ వేలో నేర్చుకుందాం. ఈ మోడల్ ప్యాంట్ ని Afghani Salwar అని కూడా అంటారు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఎగ్జాక్ట్ గా హాఫ్ మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా. దీని పొడవు విడ్త్ నేను మళ్ళీ చూపిస్తాను ఇప్పుడు. ఇది వచ్చేసి ఇట్లా రాంగ్ సైడ్ నుంచి ఫోర్ ఫోల్డ్ వేసుకోండి, అంటే నాలుగు పొరల మీద ఉండాలి ఫ్యాబ్రిక్ అనేది. ఈ ఫోల్డింగ్ అనేది ఎంత ఉండాలో నేను ఇప్పుడు చెప్తాను. ముందుగా పిల్లల హిప్ రౌండ్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. దాన్ని నాలుగుతోని డివైడ్ చేసి వచ్చిన దానికి ఒక త్రీ ఇంచెస్ కలుపుకొని ఈ ఫోల్డింగ్ అనేది తీసుకోండి. సో నేను ఇక్కడ ఎయిట్ పాయింట్ ఫైవ్ తీసుకుంటున్నా. ఇప్పుడు లెంత్ చూద్దాము. ఇక నేను ఇరవై ఇంచులున్న ఫ్యాబ్రిక్ తీసుకున్నా కదా, మనం కట్ చేసుకునే ముందే మన మనకి ఎంత లెంత్ కావాలో దానికి పైన ఎలాస్టిక్ కోసం అండ్ కింద వచ్చేసి మనం పట్టి యాడ్ చేస్తాం కదా, దానికోసం ఖర్చులు కూడా యాడ్ చేసుకొని మనం ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మార్కింగ్ అంతా అయిపోయిన తర్వాత మీకు క్లారిటీ వచ్చేస్తుంది. సో స్కిప్ చేయకుండా చూడండి. ఈ కింద ఎగుడు దిగుడు ఉంది కాబట్టి నేను ఒక స్ట్రైట్ లైన్ గీసుకున్నా. సో దాని కింద ఫ్యాబ్రిక్ అనేది మనకి కౌంట్ కాదు. అండ్ ఇక్కడ కింద ఖాళీ దగ్గర ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ లైన్ గీసుకోండి. అండ్ పైన వచ్చేసి నేను హాఫ్ ఇంచ్ ఎలాస్టిక్ తీసుకుంటున్నా కాబట్టి ఇంకో హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని వన్ ఇంచ్కి ఒక లైన్ గీసుకోండి. ఇప్పుడు ఈ రెండు లైన్స్ మధ్యలో ఉంది కదా, ఇదంతా మన ప్యాంట్ రెడీ లెంత్ అన్నమాట. ఇప్పుడు హిప్ సైజ్ మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ హిప్ సైజులో నాలుగో భాగం వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్, దానికి ఒక వన్ పాయింట్ ఫైవ్ ఇంచెలు కలుపుకొని ఏడు ఇంచులకి మార్కింగ్ పెట్టుకుంటున్నా. ఇట్లా ఈ మార్కింగ్స్ని కలుపుకొని ఇట్లా స్ట్రైట్ లైన్ గీసుకోండి. మనం అక్కడక్కడ ఇట్లా మార్కింగ్ పెట్టుకోవడం వల్ల ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఇప్పుడు క్రాచ్ లెంత్ మార్కింగ్ చేసుకుందాము. క్రాచ్ లెంత్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ ఉందిగా, ఇక్కడ నుంచి మన వేస్ట్ దాకా ఉన్నదే క్రాచ్ లెంత్. ఇప్పుడు ఇదెంత తీసుకోవాలి అని అంటే, మనం ఇందాక హిప్ సైజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, ఇంకొక హాఫ్ ఇంచ్ కలుపుకొని సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్నగా కర్వ్ లాగా డ్రా చేసుకోండి. అంతే. ఇక్కడ చిన్నపిల్లలకి కాబట్టి మనకేం మెజర్మెంట్ ఏం అవసరం లేదు ఇక్కడ. ఇప్పుడు మనం యాంకిల్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకుందాము. ముందుగా మన పిల్లల ఖాళీ రౌండ్ అనేది ఎంత వస్తుందో దాంట్లో సగానికి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మా పాప ఖాళీ రౌండ్ వచ్చేసి ఎయిట్, దాంట్లో సగం వచ్చేసి ఫోర్. ఇదనేది యాక్చువల్ మెజర్మెంట్. కాకపోతే ఇక్కడ నేను ఇట్లా కుర్చీలు పెడదాం అనుకుంటున్నా కాబట్టి ఆ ఫోర్ ఇంచెస్కి ఇంకో త్రీ ఇంచెస్ యాడ్ చేసుకొని సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకుంటున్నా. మీరు కావాలంటే ఇక్కడ ఫోర్ ఇంచెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ క్రాచ్ మెజర్మెంట్ నుంచి ఈ పాయింట్ వరకు ఇట్లా స్కేల్తో స్ట్రైట్గా కలిపేయండి. దీంట్లోనే మనకు ఖర్చులు కూడా వచ్చేస్తాయి, మనం వేరే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యాజ్ it is cut చేసుకోండి.
ఈ కింద ఎక్స్ట్రా లైన్ ఉంది కదా, అది ముందుగా కట్ చేసుకోండి. అండ్ దీంట్లోనే మనకి బ్యాక్ ఫ్రంట్ రెండు వచ్చేస్తాయి. కాకపోతే కటింగ్లో ఫ్రంట్కి బ్యాక్కి చిన్న డిఫరెన్స్ ఉంటుంది. అదేంటో నేను ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఈ లోపల పీస్ అనేది పక్కన పెట్టుకోండి. అది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ని కొంచెం మనం చేంజ్ చేసి కట్ చేస్తాం. ఇప్పుడు చూద్దాం ఎట్లనో. ఫ్రంట్ పార్ట్ని మళ్ళీ ఇట్లా ఒకసారి ఫోల్డ్ చేసుకోండి. చేసుకుని ఇప్పుడు ఈ పాయింట్ ఉంది కదా, ఈ చివరి నుండి ఇట్లా మిడిల్లోకి క్రాస్గా ఒక లైన్ గీసుకోండి. చూడండి, ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ మనం కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మన బ్యాక్ అనేది స్ట్రైట్గా ఉంటుంది, ఫ్రంట్ అనేది ఇట్లా కర్వ్ తీసుకోవాలి. దీనివల్ల ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. చూడండి, ఇట్లా వీడియోలో లాగా కలిపేసేయండి. కలిపేసి ఇదే మార్కింగ్ పైన కట్ చేసుకోండి. ఇట్లా క్రాస్గా కట్ చేసుకోవాలి. పెద్దవారి ప్యాంట్స్ కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వచ్చు. కాకపోతే వాళ్ళ సైజుని బట్టి మనం డౌన్ తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ పెద్దవాళ్ళకు కూడా Afghani Salwar ఎట్లా స్టిచ్ చేయాలనో మీకు వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి. ఫర్దర్ వీడియోస్లో స్టిచ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా కటింగ్. ఇప్పుడు వచ్చేసి యాంకిల్ దగ్గర పట్టి కట్ చేసుకుందాము. ఇక్కడ నేను రెండు లైనింగ్ పీసెస్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. దీని విడ్త్ ఎంత ఉండాలి అని అంటే పిల్లల యాంకిల్ రౌండ్ ఎంత వచ్చిందో దానికి ఒక వన్ ఇంచ్ ఖర్చులోకి యాడ్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ నాకు మా పాప యాంకిల్ రౌండ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ కదా, దానికి ఒక వన్ ఇంచ్ కలుపుకొని నైన్ ఇంచెస్ విడుతున్న రెండు పట్టీలు తీసుకున్నాను. వీటి పొడవు వచ్చేసి రెండు ఇంచులు, అంటే నైన్ ఇంచెస్ వెడల్పు, రెండు ఇంచుల పొడవు. సేమ్ పొడవు వెడల్పుతోని ఒరిజినల్ ఫ్యాబ్రిక్ కూడా అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను రెండు. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం చుట్టూరా పావించు ఖర్చుతోని స్టిచ్ చేసేసుకోండి, అంటే అటాచ్ చేసుకోండి. చుట్టూరా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోండి. ఇక్కడ ఈ పట్టి పొడవు అనేది మన ఇష్టం. ఇక్కడ నేను రెండు ఇంచులలో మనకి పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. మధ్యలో నాకు వన్ ఇంచ్ మిగులుతుంది. ఇక్కడ మీ ఇష్టం, మీకు ఎంత వెడల్పుతోని పట్టి కావాలి అని అనుకుంటున్నారో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి, అంతే, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇట్లా ఈ రెండు పట్టీల మిడిల్ పాయింట్స్ అనేవి మార్క్ చేసుకోండి. ఇక్కడ డిజైన్ ఉంది కదా, సో పై వైపున మార్క్ చేసుకోండి. ఇట్లా పైన వైపున మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి రెండు విధాలుగా యూజ్ ఉంటుంది. ఇక్కడ ఒకటి వచ్చేసి ఈ డిజైన్లో పై వైపు ఏదనేది అర్థమవుతుంది, ఇంకోటి వచ్చేసి కుచ్చిళ్ళు పెట్టుకునేటప్పుడు మిడిల్ పాయింట్ ఏదనేది ఈజీగా అర్థమవుతుంది. ఇట్లా ఈ రెండింటిని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాము. ఎప్పుడైనా సరే ప్యాంట్ స్టిచ్ చేసేటప్పుడు ముందుగా కిస్తా జాయిన్ చేసుకోవాలి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు పీసెస్ని మంచి వైపు మంచి వైపు ఎదురెదురుగా పెట్టుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇక్కడ నుండి హాఫ్ ఇంచ్ ఖర్చుతోని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే డ్రా చేసినో అదే లైన్ మీద స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ ఖచ్చితంగా డబుల్ స్టిచ్ చేసుకోండి. సేమ్ ఇంకో వైపు కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా స్టిచ్ చేసుకోండి. అటు సైడ్ కూడా డబుల్ స్టిచ్ ఖచ్చితంగా వేసుకోండి.
ఇప్పుడు ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎలాస్టిక్ యాడ్ చేసుకోవడం కోసం ముందుగా ఇట్లా పావించుకి ఫోల్డ్ చేసుకొని మొత్తం స్టిచ్ చేసుకోండి రౌండ్గా. చూడండి, ఇట్లా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలో చూపిస్తాను. ఎలాస్టిక్ అనేది పిల్లల కోసం యూజ్ చేసినప్పుడు వన్ ఇంచ్ది కాకుండా ఇట్లా హాఫ్ ఇంచ్ తీసుకోండి, వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడు ఎంత తీసుకోవాలో చూద్దాము. ఇక్కడ మా పాప వేస్ట్ రౌండ్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ అయితే దాంట్లోంచి ఒక మూడు ఇంచులు తగ్గించి ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. మన పిల్లల వేస్ట్ రౌండ్ మెజర్ చేసుకోండి ఫస్ట్, దాంట్లోంచి ఒక త్రీ ఇంచెస్ లేదా ఫోర్ ఇంచెస్ మైనస్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ మనం ఎలాస్టిక్ అనేది రెండు విధాలుగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్తాను రెండు విధాలు. ఇక్కడ ఫస్ట్ మెథడ్ వచ్చేసి ఇట్లా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకొని ఆ తర్వాత సేఫ్టీ పిన్తోని మనం బొందులు ఎక్కించుకుంటాం కదా, అట్లా ఎలాస్టిక్ ఎక్కించుకోవడం, అదొక మెథడ్ అయితే. ఇప్పుడు నేను ఇంకొక మెథడ్ చూపిస్తాను చూడండి. ముందుగా ఇట్లా ఎలాస్టిక్ రెండు చివర్లు ఒకదాని మీద ఒకటి అంటే ఓవర్లాప్ చేసేసి ఇట్లా నాలుగైదు కుట్లు వేసేసుకోండి. ఇప్పుడు ఇట్లా ఎలాస్టిక్ స్టిచ్ చేసుకునే దగ్గర ముందుగా ఫ్యాబ్రిక్ని ఇట్లా సింగిల్ ఫోల్డ్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఎలాస్టిక్ పక్కనే అంటే ఎలాస్టిక్ మీద స్టిచ్ పడకుండా ఆ ఫ్యాబ్రిక్ చివర స్టిచ్ చేసుకుంటూ రావాలి. మొత్తం చుట్టూరు ఇట్లనే స్టిచ్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఎలాస్టిక్ మీద మాత్రం స్టిచ్ అనేది పడకూడదు. ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది, జస్ట్ ఈ మధ్యలో ఇంకొక స్టిచ్ చేసుకున్నా నేను. జస్ట్ ఎలాస్టిక్ మీదనే మధ్యలో లాగుతూ ఒక స్టిచ్ చేసుకోండి అంతే. ఇప్పుడు కాలి దగ్గర కుర్చీలు ఎట్లా పెట్టాలనో చూద్దాము. ముందుగా ఇక్కడ కూడా మిడిల్ పాయింట్ అనేది నోట్ చేసుకోండి, అప్పుడే మనం కుర్చీలు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని ఇట్లా రాంగ్ సైడ్ తిప్పుకోండి. నెక్స్ట్ ఈ పట్టి పై వైపున మనం ఇట్లా మార్క్ పెట్టుకున్నాం కదా, దాన్ని ఇట్లా అవతల వైపు తిప్పుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఫ్యాబ్రిక్ని దానిపైన ఇట్లా పెట్టేసి రెండింటి మిడిల్ పాయింట్స్ అంటే మధ్యలో పాయింట్స్ కలిసేలాగా ఇప్పుడు మిడిల్లో ఒక పిన్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ చివర్లు రెండు మ్యాచ్ అయ్యేలాగా పెట్టేసి వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ వరకు కానీ ఒక మార్కింగ్ పెట్టుకోండి. అక్కడి వరకు స్ట్రైట్గా అంటే కుచ్చిళ్ళు పెట్టకుండా నార్మల్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతోని స్ట్రైట్గా స్టిచ్ చేసుకోండి. ఆ ఆ టూ ఇంచెస్ తర్వాత కుచ్చిళ్ళు పెట్టడం స్టార్ట్ చేయండి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న కుచ్చిళ్ళు పెట్టుకొని చివరకు కూడా రెండించుల ముందే కుచ్చిళ్ళు ఆపేసేయండి. ఆ తర్వాత నార్మల్గా కుట్టేసుకోండి మొత్తం. ఇప్పుడు ఈ పట్టీని ఇట్లా ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఖర్చు ఉంది కదా, దీన్ని ఇట్లా కుచ్చిళ్ళ వైపు తిప్పేసి ఇక్కడ ఒక స్టిచ్ చేసుకోండి. లేదంటే మీరు రివర్స్ తిప్పుకొనైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ ఖర్చు అనేది మాత్రం పట్టి సైడే ఉండేలాగా చూసుకోవాలి. అండ్ స్టిచ్ అనేది పట్టి మీదనే పడాలి. ఇప్పుడు ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి ఇట్లా తిప్పుకోండి. ఇప్పుడు ఈ పట్టీని ఒక హాఫ్ ఇంచ్ ఫస్ట్ ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇంకొక ఫోల్డ్ వేసుకోండి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా కుచ్చిళ్ళ పైన ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చివరికి స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి కావాలనంటే ఇంకో చివర కూడా ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక స్టిచ్ చేసుకోవచ్చు. దీనివల్ల పట్టి అనేది స్టిఫ్గా ఉంటుంది. చూడండి, ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకో కాలి పట్టి కూడా సేమ్ మెథడ్లో అటాచ్ చేసుకోవాలి. రెండు వైపులా ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఇట్లా పరుచుకోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇక్కడ ఈ పట్టి మిడిల్లో అండ్ పైన ఎలాస్టిక్ మిడిల్లో పట్టేసుకొని ఇట్లా పరుచుకుంటే మన ప్యాంట్ షేప్ అనేది రెడీ అయిపోతుంది. మనకు అర్థమైపోతుంది ఎక్కడ స్టిచ్ చేయాలి అనేది. ఇక్కడ ముడతలు రాకుండా ఎట్లా స్టిచ్ చేయాలో నేను లాస్ట్ షార్ట్ వీడియోలో చెప్పినా కదా. నెక్స్ట్ వచ్చేసి ఆ కాలి చివర స్టార్ట్ చేసేయండి. అండ్ ఈ మిడిల్ పాయింట్స్ ఇట్లా కలిపేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హాఫ్ ఇంచు ఖర్చుతోని స్టిచ్ చేసుకోండి. మన ప్యాంట్ రెడీ అయిపోయినట్లే. మీరు కావాలంటే యాంకిల్ రౌండ్ దగ్గర మెజర్మెంట్ ఇంకొకసారి చెక్ చేసుకొని మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు ప్యాంట్ స్టిచ్ చేసినా డబుల్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. అండ్ ఇక్కడ మిడిల్ దగ్గర చిన్న చిన్న ఖర్చు పెట్టుకోవడం వల్ల పట్టేసినట్టు ఉండకుండా ముడతలు ఉండకుండా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మన పిల్లల ప్యాంట్ రెడీ అయిపోయినట్లే. నెక్స్ట్ ఎట్లాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కావాలి, లేదంటే ఇంకేదైనా నాకు సజెస్ట్ చేయాలన్నా కింద కామెంట్ చేయండి. క్లియర్గా ఉందా లేదా, ఎంతవరకు అర్థమైందా అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. Thank you so much for watching. Bye.